శ్రీ గురుభ్యో నమః. తెలుగు ప్రాంతీయ పంచాంగ సిద్ధాంతకర్తలందరికీ కూడాను శిరస్సు వంచి ప్రణామాలు ఆచరిస్తున్నాను. ఈరోజు ఒక చిన్న విన్నపం మీ అందరికీ. ఒకప్పుడు మన దగ్గర 4-5 పంచాంగాలు ఉండడం చాలా గొప్ప. అలాంటిది ఇప్పుడు 20 పంచాంగాల పైన సంఖ్య పెరిగింది. పండితుల సంఖ్య కూడా బాగా పెరిగింది. ప్రజలలో కూడా శాస్త్ర విజ్ఞానం పట్ల అవగాహన కూడా పెరిగింది. ఒకప్పుడు ఈ పండగల విషయంలో కానీ ఇతరత్ర విషయంలో కానీ భేదాలు ఏమైనా ఉంటే స్థానికంగా ఉండేటువంటి బ్రాహ్మణులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏది నిర్ణయిస్తే దాన్ని ప్రజలు ఆచరించడానికి సిద్ధంగా ఉండేవాళ్ళు. అదొక పెద్ద విషయంగా అనిపించకపోయేది. ఒకవేళ ఏదైనా కొంచెం గందరగోళంగా ఉన్నా ఎక్కువ చర్చల్లోకి వచ్చేది కాదు. కానీ ఇప్పుడు మీడియా పెరగడం అనుకోవచ్చు, ప్రచార మాధ్యమాలు పెరగడం, ప్రసార సాధనాలు పెరగడం వల్ల కావచ్చు, లేదంటే వాళ్ళు కూడా ప్రతిరోజు రాశి ఫలాలు, దినఫలాలు, పంచాంగ ఫలితాలు వెల్లడించడం వల్ల కావచ్చు, ప్రజలకి ఈ పండగల విషయంలో మిగిలినటువంటి విషయంలో గందరగోళ పరిస్థితి ఏర్పడింది. అలా ఏర్పడడానికి కారణం ఏంటంటే ఈ సూర్య సిద్ధాంతము, సంప్రదాయ సిద్ధాంతంలో ఉండేటువంటి తేడాలని అప్పట్లో అన్నారు. ఆ సందర్భంగానే మనకు విద్వత్ సభలు కూడా ప్రారంభమైనాయి అప్పట్లో. ఈ విద్వత్ సభల యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే పండగల విషయంలో ప్రజలు గందరగోళానికి గురి కాకుండా ఉండడం, అయోమయానికి గురి కాకుండా ఉండడం అనేటువంటిదే ప్రధాన ఉద్దేశం. అయితే దాంట్లో తిరునక్షత్రాలు, తర్వాత జయంతులు, వర్ధంతుల విషయంలో మత భేదాలు, ఆచరణ భేదాలు, ప్రాంతీయ భేదాలు ఎన్నైనా ఉండొచ్చు కాక, కానీ ప్రజలందరూ ఆచరించే దీపావళి, దసరా, ఉగాది మొదలైనటువంటి ఈ పండుగల విషయంలో మాత్రం అందరూ ఒక నిర్ణయానికి ఏకతాటి మీదికి వచ్చి ఒకే నిర్ణయం చేయవలసినటువంటి అవసరం ఉన్నది. అట్లా లేకపోతే ఏం జరుగుతూ ఉంటుందంటే ముఖ్యంగా సెలవుల విషయంలో చాలా తేడాలు వస్తాయి. తర్వాత వాళ్ళు ఆచరించుకోవడానికి వాళ్ళకు ఒక ప్రణాళిక వేసుకోవడం విషయంలో కూడా తేడాలు వస్తాయి. అవి మనం గతంలో చాలాసార్లు చూసాం అట్లా. కనుక మన విద్వత్ సభలు అనేవి ఆ విషయంలో చాలా గొప్పగా మనకు సహకరించినవనే చెప్పాలి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో వస్తున్నటువంటి పండుగలు దాదాపు అటువంటి ఇబ్బంది కలగకుండా ప్రజలందరినీ దృష్టిలో ఉంచుకొని ఒక నిర్ణయం చేయడానికి మన సిద్ధాంతకర్తలందరూ కూడా చాలా విశాలమైన హృదయంతో అనుకోండి, బాధ్యతాయుతంగా అనుకోండి ప్రవర్తిస్తూ ఈ మధ్యకాలంలో కొంచెం మంచి నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారు. ఇది ప్రజలకు చాలా అవసరం. ఎందుకంటే దీనివల్ల ఏమవుతూ ఉంటుందంటే శాస్త్రం పట్ల మరింత విశ్వాసం పెరిగే అవకాశం ఉంటుంది. ఆచరించలేక శాస్త్రాన్ని కూడా అవహేళన చేసేటువంటిది, లేదంటే ఏ రోజైతే ఏమిట్లే ఆచరించాం కదా అయిపోయింది కదా అనుకునేటువంటి పరిస్థితి కాకుండా ఆ తిథికి, ఆ వారానికి, ఆ పండుగకి ఉన్నటువంటి సంబంధాన్ని ప్రజలకి విశ్వసించేటట్టుగా, ఇంకా దృఢంగా వాళ్ళ మనసులో ఉండేటట్టుగా చేయగలిగితే దానివల్ల శాస్త్రం 4 కాలాల పాటు ప్రజల్లో నిలబడుతుంది. శాస్త్రం ఎలాగూ నిలబడుతుంది కానీ ప్రజల్లో నిలబడడం చాలా అవసరం. కాబట్టి అట్లాంటి విషయంలో మనము ముఖ్యంగా పండితులు అనేటువంటి వాళ్ళు ఎలా వ్యవహరించవలసి వస్తుంది అంటే, తప్పకుండా వారి వారికి ఉన్నటువంటి విద్వత్తు విషయంలో ఉన్నటువంటి భేదాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూలంకషంగా చర్చించుకోవడానికి, తర్వాత ఉదారమైనటువంటి విశాలమైనటువంటి మనస్సుతో పరస్పరం అర్థం చేసుకోవడానికి, ముఖ్యంగా సామాజిక బాధ్యతను గుర్తుంచుకొని దృష్టిలో ఉంచుకొని, సమాజ శ్రేయస్సును దృష్టిలో ఉంచుకొని ఖచ్చితమైన అంటే ఒక 2 అడుగులు తగ్గు, లేదంటే తను ఒక 2 విషయాలు తెలుసుకోను, లేదంటే తన విషయాన్ని కొంచెం పక్కకు పెట్టో ఒక నిర్ణయం తీసుకోవడానికి మనం అందరం ఒక విశాలమైనటువంటి దృక్పథం కలిగి ఉండకపోతే మన శాస్త్రం పట్ల మరింత అవహేళన ఏర్పడేటువంటి, అపనమ్మకం ఏర్పడేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇటువంటి సందర్భంలో మనము మనకున్నటువంటి అభిప్రాయాలను లేదంటే ఆ విద్వత్తును విషయంలోనూ రాజీ పడవలసినటువంటి అవసరం వస్తే రాజీ పడాలి సమాజం కోసం. కనుక వీటన్నింటిని దృష్టిలో ఉంచుకోవాలి. అంటే మరి అసలు విషయాలు ఎట్లా తెలుస్తాయండి ప్రజలకు? ఇట్లా ప్రతిసారి మనం రాజీ పడుతూ పోతూ ఉంటే నిజంగా దాని పట్ల ఉన్నటువంటి విషయం ఎప్పుడు తెలుస్తోంది అంటే ఆ విధంగా ప్రజలను ఎడ్యుకేట్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది, మన బాధ్యత అది. అట్లా చేస్తూ చేస్తూ పోతే ఏదో ఒక రోజు, ఇప్పుడు ఉదాహరణకి కృష్ణాష్టమి ఉంది. కృష్ణాష్టమి విషయంలో ఎవరు గందరగోళం అవ్వరు. ఎందుకోసం అవ్వరు అంటే స్మార్త కృష్ణాష్టమి, వైష్ణవ కృష్ణాష్టమి ఈ విధంగా ఉంటుందని మనం వాళ్ళకు ఒక అవగాహన ఇచ్చాం ప్రజలకు. అదేవిధంగా ప్రతి విషయంలో కూడా ఒక అవగాహన ఇస్తూ మనకు ముందుకు కొనసాగవలసి ఉంటుంది తప్ప కేవలం మనం విద్వత్తుకో మరొక దానికో మరొక దానికో ప్రాధాన్యత ఇస్తూ మనం వేరువేరు అభిప్రాయాలతో వేరువేరు నిర్ణయాలు చేస్తే చాలా ఇబ్బందిగా ఉంటుంది. మళ్ళీ అదేవిధంగా ముఖ్యంగా మన సనాతన ధర్మం పట్ల కానీ, మనకు ఉన్నటువంటి శాస్త్ర విషయాల పట్ల కానీ, ముఖ్యంగా ఈ జ్యోతిష్ శాస్త్ర విషయంలో కానీ ప్రతిరోజు మనం విమర్శలు ఎదుర్కొంటూనే ఉన్నాం. ఈ విమర్శలకు తావివ్వకుండా ఉండాలి అంటే దయచేసి పెద్దలందరూ కూడా ఏకతాటి మీదికి రావాల్సి ఉంటుంది. విద్వత్తు సభలు విద్వత్తు సభలుగా జరగాలి తప్ప వివక్షతా సభలుగానో విధ్వంస సభలుగానో ఇట్లా జరగకూడదు. కనుక అందరూ కలిసి ఒక నిర్ణయం చేయడం, ఏకసూత్రత, ఏకతాటి మీదకి రావడం, భిన్నత్వంలో ఏకత్వం అనేది మన సంస్కృతికి మూలమని మనం చెబుతూ ఉన్నాం. కాబట్టి అలాంటి ఆలోచన పెద్దలందరూ కూడా చేస్తారని గతంలో చేశారు, మళ్ళీ కూడా అట్లాగే చేస్తూ ముఖ్యంగా మన పంచాంగాల పట్ల, మన శాస్త్రీయత పట్ల ప్రజలకు మరింత విశ్వాసం పెరిగేటట్లుగా మీ యొక్క నిర్ణయాలు ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ, మీ జ్ఞానానికి, మీ పంచాంగాలను ఉపయోగించుకుంటూ మేము ప్రజల్లో ఉంటున్నాం కాబట్టి మీ అందరికీ మరొకసారి పాదాలకు, మీ మేధస్సుకు ప్రణామాలు తెలియచేస్తూ, నమోవాకాలు తెలియచేస్తూ, కృతజ్ఞతలు తెలియచేస్తూ మీ ఆర్కే వేదాంత్.